హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ మసాలా కర్రీ అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. సీజన్లో దొరికే ఈ స్వీట్ కార్న్ని మనం మసాలా కర్రీ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా స్వీట్ కార్న్ని ఒక మూడైతే తీసుకుంటున్నాను. ఇవే కాకుండా దేశవాళీ అనేది స్వీట్ కార్న్ తీసుకోవచ్చు, కానీ లేతగా అయితే ఉండాలి. ఇవి లేతగా ఉండడం వల్ల మనకి గ్రేవీకి అయితే మసాలా అయితే పట్టి చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్ని టూ ఇంచెస్ వరకు చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవడం వల్ల మనకి దీనికి మసాలా అనేది చాలా బాగా పట్టి మన గ్రేవీ కర్రీ అనేది బాగా తయారవుతుంది. మనం తినేటప్పుడు చాలా సులువుగా కూడా ఉంటాయండి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకుంటే. ఇవి కుక్కర్లోని స్వీట్ కార్న్ కాబట్టి బేగా అయితే కుక్ అయిపోతాయి. రెండు విజిల్లు అయితే వస్తే సరిపోతుంది. కొంచెం నీళ్లు ములిగినంత వరకు వేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ అయితే కొంచెం చూసి యాడ్ చేసుకోండి. గ్రేవీలో కూడా మళ్ళీ సాల్ట్ అయితే వేస్తాం కదా, ఒక ముప్పావు టీ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్లో రెండు విజిల్లు అయితే రానివ్వాలండి. ఇలా కుక్కర్ ఒకవైపు పెట్టిన తర్వాత మనం ఇంకో ప్యాన్లోకి గ్రేవీ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఆయిల్ అయితే వేసుకొని అందులోకి కొంచెం ఒక టీ స్పూన్ అంత జీలకర్రను అయితే వేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ముక్క మెత్తబడినంత వరకు కలుపుతూ ఉండాలండి. ఈ గ్రేవీ కర్రీకి ఇందులో టమాటాలు అవన్నీ వేస్తాం కదా, అందువల్ల ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక పది వెల్లుల్లిపాయలను చిన్న అల్లం ముక్క అయితే వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. టమాటాని రెండు టమాటాలు పెద్ద సైజు టమాటాలు అయితే కట్ చేసి అయితే వేసుకోవాలి. ఒక పది జీడిపప్పు పలుకులను అయితే వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మినిమము అంతా కూడా మగ్గినంత వరకు కలుపుకోవాలి. ఇవన్నీ టమాటాలు ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత ఫైనల్గా మనం ఇందులో ఒక స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసి మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒకసారి వేసి మనం కలిపేసుకోవాలండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఓ పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోని స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయింది కదండి, ఇవి తీసి ఓ పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి మొత్తం అన్ని స్వీట్ కార్న్ కూడా. ఇప్పుడు మనం గ్రేవీకి చల్లారిన తర్వాత ఒక పక్కన పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అంతా మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తటి పేస్ట్లాగా అయితే ఆడుకోవాలండి. పలుకులు ఏవి లేకుండా చాలా మెత్తటి పేస్ట్లాగా ఆడుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకుని ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని పేస్ట్ లాగా అయితే ఆడుకోవాలి. మనకు చిక్కబడిపోతుందండి మళ్ళీ గ్రేవీ అంతా కూడా. ఇలా చూపించిన విధంగా చాలా మెత్తటి పేస్ట్ లాగా ఆడుకుంటే మనకి ఈ స్వీట్ కార్న్కి మన ఈ పేస్ట్ అంతా కూడా బాగా పట్టి గ్రేవీ అనేది చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం అనాస పువ్వు, కొంచెం జీలకర్ర అవి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. మసాలా అంతా ముందు అందులో వేసాం కాబట్టి కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అన్నీ కూడా ఈ ప్యాన్లో వేసుకొని ఈ గ్రేవీ కర్రీ కూడా వేసుకోవాలండి. ఒక్క ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత ఈ గ్రేవీ అంతా వేసేసుకొని కొంచెం వాటర్ అయితే పడుతుంది. మనం ఇదంతా ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మనం వేసిన ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కూడా మసాలా పట్టడానికి కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టుకొని కొంచెం సాల్ట్ అది వేసుకోవాలి కదా, ఇందాక కొంచెం సాల్ట్ వేసుకు మళ్ళీ చూసి అయితే కొంచెం వేసుకోండి. ఇందులోకి ఇంకా కర కారం కానీ గరం మసాలా కానీ ఏవి వేయనవసరం లేదండి. మనం ఇందులోకి ఇందాక పేస్ట్లోకి వేసాం కదా, అది సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనకి వాటర్ అది చూసుకోండి, మనకు గట్టిపడిందని కొంచెం వాటర్ వేసుకోండి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోండి. స్టవ్ దించేసే ముందు కొంచెం నేను ఫ్రెష్ క్రీమ్ కానీ లేదా పాలమేగడ కానీ ఏమైనా ఉంటుంది కదా, స్టవ్ దించేసే ముందు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ చపాతీల్లోకి దేంట్లోకైనా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Please like, share, subscribe.